హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కార్తీక్ దీపల పెళ్లిలో దీప తాళి తీసింది సుమిత్ర అని తెలుసుకున్న కాంచన చాలా బాధపడుతూ ఉంటుంది. కార్తీక్తో మాట్లాడుతూ ఉంటుంది కాంచన. రేయ్, నువ్వు కూడా నన్ను మోసం చేశావు. ఈ విషయాన్ని నాకు నువ్వు ఎందుకు చెప్పలేదు? నాపై ఒట్టేసి అడిగితే కానీ నువ్వు ఈ నిజాన్ని బయట పెట్టలేదు ఎందుకు కార్తీక్ అని చాలా బాధపడుతూ ఉంటారు కాంచన. అమ్మ, మేనత్త నన్ను చిన్నప్పటి నుండి పెంచింది. నీ తర్వాత నాకు అమ్మ స్థానంలో ఎవరైనా ఉన్నారా అంటే అది సుమిత్ర అత్త మాత్రమే. అమ్మ చేసిన తప్పుల్ని బయటికి ఎలా చెప్పగలను? అయినా నాకెందుకో ఇది సుమిత్ర అత్తయ్యకొచ్చిన ఆలోచన కాదు అనిపిస్తుంది. దీని వెనక ఖచ్చితంగా ఆ జ్యోత్స్న హస్తం ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే సుమిత్రత్త మంచితనం గురించి చిన్నప్పటి నుండి నాకు తెలుసు. ఆవిడ ఇలా చేసే మనస్తత్వం కాదు. ఖచ్చితంగా జ్యోత్స్నే ఆవిడ్ని మ్యానిపులేట్ చేసుంటుందేమో అని అంటారు కార్తీక్. అవును బావా, నువ్వు చెప్తుంటే నాకు అదే నిజమనిపిస్తుంది అని అంటుంది పాపం దీప కూడా. కాబట్టి ఈ విషయంలో నువ్వు బాధపడద్దు. అత్తని ఇంకా ఇంకా దూరం పెట్టద్దు. అత్తకి దీపంటే కోపం, కానీ దీపపై కోపం చెరిగిపోయే రోజులు త్వరలోనే వస్తాయి. అవి అతి దగ్గరలో ఉంటాయి. నువ్వు బాధపడి బెంగపడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు అని కార్తీక్ ఓదారుస్తారు కాంచనని. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. సుమిత్ర అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే దశరథ్ సుమిత్ర దగ్గరికి వస్తారు. సుమిత్ర తలదించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి సుమిత్ర, ఎందుకని తలదించుకొని వెళ్ళిపోతున్నావు? తప్పు చేసినప్పుడు కదా తలదించుకోవాలి, ఇప్పుడెందుకు అని అడుగుతారు. ఇంకా ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది సుమిత్ర. చూడండి, ఇది మీకు తప్పనిపించవచ్చు, కానీ నా విషయంలో ఇది తప్పు కాదు. నా కూతురికి జరిపించాల్సిన న్యాయం అని అంటుంది. లేదు, నువ్వు చేస్తుంది తప్పు కాదని నువ్వు ఎప్పుడైతే ఇంత మొండిగా అనుకుంటున్నావో అక్కడే అర్థమవుతుంది నువ్వు ఎంతలా మారిపోయావు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ప్రతిరోజు నీది కాదు. నీది కాదు కాబట్టే ఏదో ఒకరోజు నువ్వు చేసిన తప్పుకి, నువ్వు చేసిన నిర్వాకానికి ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరుతావు, పశ్చాత్తాపపడి తీరుతావు సుమిత్ర అని అంటారు దశరథ్. సరే, నేను నిజంగా పశ్చాత్తాపడే రోజే వస్తే అప్పుడు నేను మీకు చెప్తాను అని ఇంక సుమిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సుమిత్ర మనసు ఇది కాదు, ఎవరో మార్చారు అని అనుకుంటూ మనసులో దశరథ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడే కరెక్ట్గా జ్యోత్స్న సుమిత్ర దగ్గరికి వస్తుంది. మమ్మీ, చాలా thanks mummy, నువ్వు నన్ను బాగా అర్థం చేసుకున్నావు అని అంటుంది సుమిత్రతో జ్యోత్స్న ప్రేమగా మాట్లాడుతున్నట్టు.
చూడు, నువ్వు నా ఒక్కగానొక్క కూతురివి, ఈ ఇంటి వారసురాలివి. అలాంటిది నీ కోసం, నీ క్షేమం కోసం ఈ అమ్మ ఏదైనా చేస్తుంది అని తలపై చేయి వేసి చెప్తూ ఉంటుంది సుమిత్ర. ఈ సెంటిమెంటే చాలు, నేను మీ కూతుర్ని కాదు, కానీ కూతుర్లా నటిస్తూ నా అవసరానికి మీ అందరినీ వాడుకుంటాను అని మనసులో అనుకుంటూ ఇంకా అలా నవ్వుతూ చూస్తూ ఉంటుంది జ్యోత్స్న సుమిత్ర వైపు. ఇది ఇలా ఉండగా కార్తీక్, దీప శివన్నారాయణ ఇంటికి వస్తారు. ఇంకా శివన్నారాయణ చాలా బాధపడుతుంటే కార్తీక్ శివన్నారాయణ దగ్గరికి వెళ్తారు. ఏం సార్, ఏం చాలా బాధపడుతున్నారు అని అడుగుతారు. ఏం లేదు, నీకు తెలియందేమీ కాదు కదా, అయినా మా కూతురు అదే కాంచన అందరినీ అపార్థం చేసుకుంది అని అంటారు. తనేమీ అపార్థం చేసుకోలేదు సార్, తను బాధపడటం లేదు, మీరు కూడా బాధపడకండి. అవును, ఎక్కడికో వెళ్ళాలన్నారు కదా అని అంటారు. అవును, పద వెళ్దాం, ఇవాళ ఒక రెస్టారెంట్ని ఆక్షన్కి పెట్టారంట, అది చాలా మంచి ప్లేస్, ఆ ప్లేస్ని కొనుక్కోవడానికి వెళ్ళాలి అని అంటారు దశరథ్తో శివన్నారాయణ. అప్పుడే ఇంకా దశరథ్ కూడా వచ్చి, అవును నేను కూడా వస్తున్నాను నాన్న, రండి వెళ్దాం అని అంటారు. జ్యోత్స్న జ్యోత్స్న అని పిలుస్తూ ఉంటారు శివన్నారాయణ. జ్యోత్స్న అప్పుడే కిందకి వస్తుంది. ఏం తాతయ్య అని అడుగుతుంది. ఏం లేదు, ఇవాళ ఒక ఆక్షన్కి వెళ్తున్నాం కాబట్టి నువ్వు కూడా మాతో వస్తే బాగుంటుంది కదమ్మా అని అంటారు శివన్నారాయణ. నేను ఆక్షన్కి ఎందుకు తాతయ్య, వద్దులే అని అంటుంది. ఏ, నువ్వు బిజినెస్ టాక్టిక్స్ తెలిసిన దానివి కదా, రావచ్చు కదా అని అంటారు దశరథ్. సరే ఇప్పుడే వస్తాను అని ఇంకా రెడీ అవ్వడానికి వెళ్తుంది హ్యాపీగా జ్యోత్స్న. ఇంకా అలా అందరూ కలిసి ఆక్షన్లో రెస్టారెంట్ కొనుక్కోవడానికి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా దాసు అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అవును, దీప మెడలో తాళిని దొంగలించింది నేనే అని ఒప్పుకోవడంతో సుమిత్ర, వదిన చాలా పెద్ద తప్పు చేస్తున్నారు, ఎందుకో అర్థం కావటం లేదు. వదిన మనసులో తన కన్న కూతురుపై చాలా అంటే చాలా ద్వేషాన్ని నింపుకుంది. ఈ ద్వేషాన్ని ఎలా అయినా తీసేయాలి, ఈ ద్వేషం లేకుండా చేయాలి. పోవాలి అంటే నేను ఏం చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ నేను సూటిగా వెళ్ళి చెప్పలేను, ఎందుకంటే నా కూతురు జ్యోత్స్న నా దగ్గర మాట తీసుకుంది కాబట్టి వదినకి ఒక ఉత్తరం రాస్తాను, ఆ ఉత్తరంలో ద్వారా అయినా వదిన ఖచ్చితంగా నిజం తెలుసుకోవాలి అని దాసు ఒక లెటర్ రాస్తాడు. ప్రియమైన పూజ్యులైన వదిన గారికి, ఈ లెటర్ని ఎవరు రాశారో అని అడగద్దు, ఎందుకంటే నా పిలుపు బట్టే మీకు అర్థమవుతుంది. కానీ ఇన్నాళ్ళు దాచుకున్న నిజాన్ని మీకు చెప్పలేకుండా ఉండలేకపోతున్నాను వదిన. ఒకటి మాత్రం నిజం, ఇన్నాళ్ళుగా మీ ఇంట్లో మీ కూతురుగా పెరుగుతున్న జ్యోత్స్న మీ అసలైన వారసురాలు కాదు. మీ అసలైన వారసురాలు వేరే అమ్మాయి.
పారిజాతం గారే తన్ని మార్చేశారు. తన కొడుకుకి దక్కని అదృష్టాన్ని, తన కొడుకు అనుభవించలేని రాజభోగాన్ని తన మనవరాలైనా అభిమానించాలని, అనుభవించాలనే ఇలా తను చేసింది. అందుకే 25 సంవత్సరాల క్రితం బిడ్డని మార్చేసింది. కాబట్టి ఆ నిజాలన్నీ మీరు తెలుసుకోవాలి అంటే మీరు నేను చెప్పిన చోటుకు వెళ్ళాలి. వెళ్ళి ఒక ఆవిడ్ని కలవాలి. ఆవిడే మీకు జరిగిందంతా చెప్తుంది. అడ్రస్ అని అడ్రస్ రాసిస్తాడు. ఇంకా అలా అది తీసుకువెళ్ళి పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ చేస్తాడనమాట దాసు. ఇది ఇలా ఉండగా శివన్నారాయణ వాళ్ళు ఆక్షన్ జరిగే ప్లేస్కి రీచ్ అవుతారు. ఇంకా ఆక్షన్లో అందరూ చాలామంది బిడ్డర్స్ ఉంటారు. సో ఆ బిడ్డర్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. శివన్నారాయణ గారు వచ్చారంటే ఇంకా ఆక్షన్ ఆయనకు వెళ్ళినట్టే అని అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఏమో, సార్ ఇది చాలా చిన్న రెస్టారెంట్ కదండి, అలాంటిది ఇక్కడికి వస్తే ఎలా అని చెప్పి అంటారు. చూడండి, చిన్నది కాదు పెద్దది కాదు, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన వాటిని ఉపయోగించుకోవాలి. అయినా వాళ్ళు నష్టాలకు అమ్ముతున్నారు, వాటిలో లాభాలు తెచ్చి కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తాం అని అంటారు శివన్నారాయణ. జ్యోత్స్న, ఈ మనం కొనుక్కునే కంపెనీ తరపున, రెస్టారెంట్ తరపున అన్ని డీల్స్ చూసావు కదా, వాళ్ళ balance sheet, profit and loss accounts అన్నీ చూసావు కదా అని అంటారు. చూశాను డాడ్, అవన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి, వాళ్ళకి మేనేజ్మెంట్ సరిగ్గా రాదు, అందుకే వాళ్ళు కాస్ట్ని మేనేజ్ చేసుకోలేక అమ్మేస్తున్నారు అని అంటారు. ఏది ఒకసారి ఆ ఫైల్ ఇవ్వు అని చెప్పి ఫైల్ తీసుకుంటారు దశరథ్. ఇంకా ఫైల్ కరెక్ట్గా కింద జారి పడిపోయేలోపు కార్తీక్ వచ్చి ఆ ఫైల్ని పట్టుకుంటాడు. పట్టుకొని ఇంకొక పేపర్ పడిపోయేసరికి తీసి చూసేసరికి ఇంకా కార్తీక్ అలా చూస్తూ ఉంటాడు. మావయ్య మీకు ఒక విషయం చెప్పాలి అని అంటారు. ఏమైంది అని అడుగుతారు. ఇదిగోండి అని చెప్పి ఇంకా అలా కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట కార్తీక్. ఇది కొనుక్కుంటే మీకు ఇంకా ఇంకా నష్టం వస్తుంది, ఎందుకంటే ఒకసారి చూడండి వాళ్ళ అసెట్స్ చాలా తక్కువగా ఉన్నాయి, కరెంట్ అసెట్స్ ఎక్కువగా ఉన్నాయి, లైబిలిటీస్ కూడా చాలా ఉన్నాయి, మనకి వచ్చే లాభం కంటే వెళ్ళే క్యాష్ అవుట్ఫ్లోనే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేను సజెస్ట్ చేస్తున్నాను, మీరు ఈ ఆక్షన్లో పాల్గొకపోవడమే మంచిది అని అంటాడు కార్తీక్. దశరథ్ ఇదే విషయాన్ని శివన్నారాయణతో చెప్తారు. శివన్నారాయణ అలా చూస్తూ ఉంటారు. అప్పుడే పక్కనున్న కాంపిటీటర్ వచ్చి కొనుక్కోండి అని చెప్పి చూస్తూ ఉంటే ఇంకా అలా ఇద్దరు కలిసి బిడ్ చేసేసరికి the highest bid అయితే శివన్నారాయణ కాంపిటీటర్ కొనుక్కునేలా చేసేస్తాడు. తక్కువ లాభాలున్నది ఎక్కువ లాభాలు పెట్టి ఎక్కువ డబ్బులు పెట్టి కొనేలా వాళ్ళ డబ్బులన్నీ రిసోర్సెస్ అన్నీ యూజ్లెస్గా చేసేస్తారు శివన్నారాయణ. ఇప్పటికైనా ఈ శివన్నారాయణ జ్యోత్స్న రెస్టారెంట్స్ అంటే ఏంటో అర్థమైందా అని ఆ కాంపిటీటర్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వచ్చేస్తారు శివన్నారాయణ. కార్తీక్ అని చెయ్యి భుజంపై చేయి వేసి, కార్తీక్ ఒకవేళ నువ్వు చెప్పింది చేయకపోతే ఇప్పుడు బాగా నష్టాల్లో ఉన్న ఆ రెస్టారెంట్ని కొనుక్కోవాల్సి వచ్చేది. నువ్వు మన డబ్బుల్ని సేవ్ చేసావు, నిజంగా నువ్వు చాలా గ్రేట్, ఎంతైనా నా మనవడు అనిపించుకున్నావు అని అంటారు శివన్నారాయణ. ఆ మాటలకి జ్యోత్స్న చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా జెలస్గా ఫీల్ అవుతుంది. వెంటనే దశరథ్తో, చూడు దశరథ్, ఇంత టాలెంట్ ఉన్న అబ్బాయి డ్రైవర్గా ఉండడం నాకు ఇష్టం లేదు, కాబట్టి తనని నేను మేనేజర్గా అపాయింట్ చేస్తున్నాను. జ్యోత్స్న, రిపోర్ట్స్ని 3-4 టైమ్స్ చూసావు, అయినా నీకు కార్తీక్ వచ్చిన పాయింట్ కూడా ఆలోచన రాలేదు. కాబట్టి ఇప్పటి నుండి ఎండీగా ఉండేది కార్తీకే, నువ్వు కార్తీక్కి అసిస్టెంట్గా ఉండాలి. అంటే పేరుకు నువ్వు సీఈఓ, కానీ కార్తీకే సీఈఓ, అర్థమైందా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు శివన్నారాయణ. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది జ్యోత్స్న. ఇంక వెంటనే కార్తీక్ జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటి చిన్న మరదలా అలా చూస్తున్నావేంటి? హో, షాక్ ట్రీట్మెంట్ తగిలిందా? చూడు, నువ్వు ఇంత నెగ్లెక్ట్గా ఉంటావని అస్సలు అనుకోలేదు. కనీసం 2-3 సార్లు చూసుకోవాలి కదా. ఎవరు ఎటుపోతే నాకెందుకు, నేను అనుకున్నదే జరగాలి అనే స్వార్థంతో ఉన్నావు కాబట్టే ఇలా జరిగింది. ఇకపై అయినా జాగ్రత్తగా ఉండు. నిన్ను సరైన మార్గంలో నడిపించడానికి నేనున్నాను కదా. రేపటి నుండి ఆఫీస్లో కలుద్దాం అని కార్తీక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటి బావ ఎండియా, ఛ అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది జ్యోత్స్న. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కార్తీక్ హ్యాపీగా ఆఫీస్కి రెడీ అయి వెళ్ళాలని అందరికీ ఇంట్లో విషయం చెప్పడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకలా కార్తీక్ని రెడీ చేసి పంపిస్తుంది దీప. దీప, మనం అనుకున్నది జరగడానికి ఎన్నో రోజులు పట్టదు. నన్ను ఎప్పుడైతే తాతయ్య ఆఫీస్కి రాణిస్తున్నారో నిన్ను కూడా మనవరాలిగా ఖచ్చితంగా ఒకరోజు తెలుసుకొని ఆ ఇంట్లో మనకి పర్మనెంట్గా ప్లేస్ని తయారు చేస్తారు. మనం ఆ ఇంట్లోనే ఉండొచ్చు అని కార్తీక్ తన ఫ్యామిలీతో గడపచ్చని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆఫీస్కి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా దాసు పోస్ట్ చేసిన లెటర్ అయితే కొరియర్లో సుమిత్ర వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకందరూ ఆఫీస్కి వెళ్ళిపోవడంతో పారిజాతం నేను గుడికి వెళ్ళొస్తాను అని సుమిత్రతో చెప్పి గుడికి వెళ్తుంది. దీప వర్క్ చేస్తూ లైక్ వంట చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా కొరియర్ వచ్చేసరికి సుమిత్ర కొరియర్ని తీసుకుంటుంది. ఎవరికి అని అడుగుతారు. మీకే మేడం సుమిత్ర అంటాను అనేసరికి ఇంకలా కొరియర్ తీసుకొని లెటర్ ఓపెన్ చేసి చూస్తుంది. వదిన, నేను చెప్పేది నిజం, ఇందులో అసత్యం లేదు. కావాలంటే మీరు నిజ నిజాలు నిరూపించుకోవడానికి నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళండి. దీప మీ అసలైన వారసురాలు, జ్యోత్స్న మీ అసలైన వారసురాలు కాదు అని ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు సుమిత్ర. ఏంటి, జ్యోత్స్న నా అసలైన వారసురాలు కాదా అని అలా ఇంకా షాక్లో ఉండి, లేదు ఎవరో మాటలు, కనీసం పేరు చెప్పడానికి కూడా ధైర్యం లేనివాడి మాటలు నేను ఎందుకు నమ్మాలి?
నేను ఖచ్చితంగా వెళ్తానని చెప్పి ఇంకా అందులో రాసున్న అడ్రస్కి వెళ్తుంది సుమిత్ర. అడ్రస్కి వెళ్ళి ఇంకలా చూసేసరికి అక్కడ ఒక ఆవిడ కూర్చొని ఉంటుంది. మీ పేరేనా సుజాత అని అడుగుతారు. అవునమ్మా, నా పేరు సుజాత అని అంటారు. మీ భర్త పేరు సైదులు అని అంటారు. అవునమ్మా, 25 ఏళ్ల క్రితం యాక్సిడెంట్లో చనిపోయాడు అని అంటారు. అసలు 25 ఏళ్ల క్రితం ఏం జరిగింది? నా బిడ్డని మార్చారు, మరి నా బిడ్డని ఏం చేశారు, ఏం చేశారు అని గట్టిగా అడిగేసరికి ఒక్కసారిగా సుజాత షాక్ అయిపోతుంది. అమ్మ అంటే అది, ఈ విషయాన్ని చెప్పడానికి మిమ్మల్ని చాలాసార్లు కలవాలనుకున్నానమ్మా, కానీ మీరు ఎక్కడుంటారో నాకు తెలీదు, ఏం చేస్తూ ఉంటారో కూడా తెలీదు, అందుకే నేను మీకు నిజం చెప్పాలనుకుంటున్నానమ్మా. చూడండి, 25 ఏళ్ల క్రితం పారిజాతం అనే ఒక వ్యక్తి మా ఇంటికి వచ్చారు. మా ఆయనతో డబ్బులిచ్చి మాట్లాడారు. ఎలా అయినా పాపని అక్కడిని తీసుకువెళ్ళిపోయి చంపేయమని చెప్పారు. అదే పని మా ఆయన చేయాలనుకున్నాడు. అందుకే పాపని కిడ్నాప్ చేసి దూరంగా తీసుకువెళ్ళిపోయి చంపేయాలి అనుకున్నాడు. కానీ పసిబిడ్డ కదా, చంపలేకపోయాడు. అక్కడే ఉన్న ఒక చెత్త కుండీలో వదిలేసి వచ్చేశాడు. కావాలంటే ఇదిగోండి, ఎప్పటి నుండో ఈ ఫోన్ మా ఆయనదే, అందులో ఒక వీడియో ఉండాలి, అది చూపిస్తాను చూడండి అని చెప్పి ఆ వీడియో చూపిస్తుంది. క్లియర్గా ఆ వీడియోలో ఆయనకి యాక్సిడెంట్ అవ్వక ముందు ఇంకలా పాపం ఫోన్ ఆన్ అయిపోతుంది. ఇంకా ఆన్ అయిపోయేసరికి అందులో క్లియర్గా వీడియో అయితే తీసి ఉంటుంది. అందులో చాలా క్లియర్గా దీప చెత్త కుప్పలో పడిపోతే అక్కడ దీప వాళ్ళ నాన్న కరెక్ట్గా వచ్చి తీసుకువెళ్తున్నట్టు ఉండేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట సుమిత్ర. అంటే దీపే నా వారసురాలా, నా కన్న బిడ్డ అని చెప్పి షాక్లో ఉండిపోతుంది సుమిత్ర. లేదు, నేను నమ్మను, దీప నా కూతురేంటి, నేను నమ్మను అని చెప్పి అలా ఇంకా షాక్లో ఉండిపోయేసరికి అప్పుడే కరెక్ట్గా అయితే మీరు DNA test చేయించుకోండి అని చెప్తారు. ఇంకా వెంటనే సుమిత్ర బయలుదేరుతుంది. ఎలా అయినా దీప నా కూతుర కాదా అని తెలుసుకోవాలంటే నేను DNA test చేయించాలి అని దీపకి తెలియకుండానే దీప హెయిర్ కలెక్ట్ చేసుకుంటుంది. ఇటువైపు తన హెయిర్ శాంపిల్స్ కూడా ఇద్దరు రెండు ఇచ్చి DNA టెస్ట్కి పంపిస్తుంది సుమిత్ర. అలా డేస్ పాస్ అయిన తర్వాత DNA reports ఇంటికి వస్తాయి. DNA రిపోర్ట్స్ని ఓపెన్ చేసి చూస్తుంది సుమిత్ర. ఒక్కసారిగా సుమిత్ర షాక్లో ఉండిపోతుంది. ఎందుకంటే తన DNA and Deepa DNA match అవ్వడంతో ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. అలా ఇంకా సుమిత్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.